భవిష్యత్తులో ఇలాంటి విపత్తులు సంభవించకూడదని గణనాథికి ఐదు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు నలభై ఎనిమిదవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ తెలిపారు. పాత బస్తీ నలభై ఎనిమిదవ డివిజన్ సెంటర్లో శ్రీ బొజ్జ గణపయ్య సేవా సమితి స్వామివారి ఊరేగింపు మహోత్సవానికి టీడీపీ నేత నాగుల్ మీరా హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం స్వామివారి ఊరేగింపును ప్రారంభించారు. స్వామివారి వాహనం ముందు కోలాటం, తీన్మార్, డప్పులు వాయిద్యం తదితర వాటిని కళాకారులు ప్రదర్శిస్తుండగా భక్తులు జై గణేష్ మహారాజ్కి అంటూ నినాదాలు చేస్తుండగా స్వామివారి ఊరేగింపు బయలుదేరింది. ఈ సందర్భంగా నాగుల్ మీరా మాట్లాడుతూ ఏపీ ప్రజలకు గణపతి ఆశీస్సులు ఉన్న కారణంగానే ఘోర విపత్తు నుండి బయటపడ్డారన్నారు. తొమ్మిది రోజుల పాటు సీఎం చంద్రబాబు నాయుడు నగరంలోనే ఉండే అధికారులందరినీ పరుగులు పెట్టించి బాధ్యతలకు అన్ని రకాల సదుపాయాలను ఏర్పాటు చేశారన్నారు. సీఎంగా బాబు ఉండడం వల్లే బాధ్యతలకు న్యాయం జరిగిందన్నారు. అన్ని శాఖల అధికారులు మానవతా దృక్పథంతో విధులు నిర్వహించారన్నారు. ఆపద సమయంలో బాధితులను ఆదుకోవడమే మానవ ధర్మం అన్నారు. ఈ సందర్భంగా డివిజన్ అధ్యక్షుడు పేరాబత్తుల రమణ మాట్లాడుతూ భవిష్యత్తులో ఇటువంటి విపత్తులు రాకూడదని గణపతికి ప్రత్యేక పూజలు చేసినట్లు తెలిపారు. దాతల సాయంతో సంవత్సరాల తరబడి ప్రతి సంవత్సరము ఈ సెంటర్లో గణేష్ ఉత్సవాలను క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బాబు సీఎంగా ఉన్న కారణంగానే బాధితులను అన్ని విధాలుగా ఆదుకోవడం సాధ్యపడిందన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన మైలవరపు వీరబాబు, సగురుపిళ్ళ రమేష్, వరద రమేష్, తమ్మిన సోమేశ్వరరావు, చొక్కర లక్షణ, కోనా నాగు లకు రమణ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
పిల్ల రంగన్న గారు ఎనిమిది వేల రూపాయలు.
బాబాయ్ రెబల్ స్టార్ తరుణ్ పదివేలు ఒక్క వంద.
రెబల్ స్టార్ తరుణ్ గారి పాట పదివేల ఒక్క వంద. రెబల్ స్టార్ తరుణ్ గారి పాట పదివేల ఒక వంద. యాసిన్ గారి పాట పదకొండు వేల రూపాయలు. యాసిన్ గారి పాట పదకొండు వేల రూపాయలు. శ్రీ బొజ్జ గణపయ్య సేవా సమితి వారి చేతిలో ఐదు రోజుల పాటు నిత్యం పూజలు అందుకున్నటువంటి లడ్డూ వేలం పాట యాసిన్ గారు పదకొండు వేల రూపాయలు. పన్నెండు వేల రూపాయలు. నబీ గారి పాట పన్నెండు వేల రూపాయలు. శ్రీ శ్రీ బొజ్జ గణపయ్య సేవా సమితి వారి స్వామి వారి చేతిలో పద ఐదు రోజుల పాటు నిత్యం పూజలు అందుకున్నటువంటి లడ్డూ వేలం పాట నబీ గారు పన్నెండు వేల రూపాయలు. యాసిన్ గారి పాట పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. సార్ యాసిన్ గారి పాట పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. నబీ గారి పాట పదమూడు వేల రూపాయలు. శ్రీ బొజ్జ గణపయ్య సేవా సమితి వారి స్వామి వారి చేతిలో నిత్యం ఐదు రోజులు పూజలు అందుకున్నటువంటి లడ్డు అండి. నబీ గారి పాట పదమూడు వేల ఐదు వందల రూపాయలు. నబీ గారి పాట పదమూడు వేల ఐదు వందల రూపాయలు. యాసిన్ గారి పాట పద్నాలుగు వేల రూపాయలు. ఇది స్వామివారి చేతిలో ఐదు రోజుల పాటు పూజలు అందుకున్న లడ్డు అండి. యాసిన్ గారి పాట పద్నాలుగు వేల రూపాయలు. నబీ గారి పాట పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలండి. ఇది స్వామివారి చేతిలో ఐదు రోజుల పాటు పూజలు అందుకున్న లడ్డు నబీ గారి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకి పాట పెట్టారు. యాసిన్ గారి పాట పదిహేను వేల రూపాయలండి. శ్రీ బొజ్జ గణపయ్య వారి చేతిలో ఐదు రోజుల పాటు నిత్యం పూజలు అందుకున్న లడ్డు నబీ యాసిన్ గారి పాట పదిహేను వేల రూపాయలండి. ఒకటోసారి పాట పదిహేను వేల రూపాయలు.
నవీన్ గారి పాట పదిహేను వేల ఐదు వందల రూపాయలు. పదిహేను వేల ఐదు వందల రూపాయలు అండి నవీన్ గారి పాట పదిహేను వేల ఐదు వందల రూపాయలు. రూపాయలు వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి పెట్టిన పాట పదిహేను వేల ఐదు వందల రూపాయలు. పాట పదహారు వేల రూపాయలు. యాసీన్ గారి పాట పదహారు వేల రూపాయలు అండి ఒకటోసారి. పదహారు వేల రూపాయలు ఒకటో యాసీన్ గారి పాట పదహారు వేల రూపాయలు రెండోసారి. యాసీన్ గారి పాట పదహారు వేల ఐదు వందల రూపాయలు అండి ఒకటోసారి. పదహారు వేల ఐదు వందల రూపాయలు రెండోసారి. సోమవారం చేతులు ఐదు రోజుల నుంచి పూజలు అందుకున్నటువంటి లడ్డు అండి పదహారు వేల ఐదు వందల రూపాయలు యాసీన్ గారు రెండోసారి. రెండోసారి సోమవారం చేతులు లడ్డు నిత్యం ఐదు రోజులు పూజలు అందుకున్నటువంటి లడ్డు అండి పదహారు వేల ఐదు వందల రూపాయలు యాసీన్ గారు రెండోసారి. వేల ఐదు వందల రూపాయలు రెండోసారి యాసీన్ గారు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
వినాయక ఉత్సవాల్ని అతి ఘనంగా పేరాబత్తుల రమణ, వీరబాబు, రమేష్ ఇంకా అనేక మంది మిత్రులు, ఈ ప్రాంత ప్రజలందరూ కలిపి ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఘనంగా ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా చేపట్టడం, ఐదు రోజుల పాటుగా మరి ఏదైతే భక్తులకు ఉందో ప్రతిరోజు అన్నప్రసాదాలు ఇస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అవతల ఫ్లడ్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా చాలా సహాయం అందించినటువంటి నేపథ్యం. ఏదేమైనా ఈ వినాయక ఉత్సవాలు ఎప్పుడు ఘనంగా జరిగాయి, కానీ ఈ సంవత్సరం మాత్రం దాదాపు పశ్చిమలోనే పదమూడు డివిజన్లు మనకు గురి కావటం వలన ఈ వేడుకలు ఘనంగా జరుపుకోలేనటువంటి నేపథ్యం. అదే రకంగా ప్రజలు కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్ళ ప్రజలను ఆదుకునేటువంటి ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వాళ్ళ ఎన్యూమరేషన్ కూడా అయిపోయింది. ప్రతి ఇంటికి నష్టానికి తగ్గట్టుగా ఇవ్వలేకపోయినా కనీసం వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇచ్చేటువంటి దాన్ని కూడా, అలాగే వెహికల్స్ రిపేర్కి, ఆటోలు రిపేర్కి, అలాగే టీవీలు, ఫ్రిడ్జ్లు, కూలర్స్ వాటి మెకానిక్లు పంపించి అవి బాగు చేయించడం, అన్నిటికీ మించి పది రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారు కనిపించే దేవుడిగా ఇవాళ దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల మంది ముంపులో ఉంటే వాళ్ళందరికీ ఒక తండ్రిలాగా ఆదుకొని ఇవాళ ప్రజల హృదయాల్లో శాశ్వతంగా చంద్రబాబు నాయుడు గారి కష్టాల్లో ఆదుకునే వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకోవటం మా తెలుగుదేశం పార్టీ ఎంపీ గారు చిన్ని గారు కానీ, ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు కానీ, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన అందరూ కూడా సమిష్టిగా కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకున్నారు. మరొకసారి ఈ ప్రాంత ప్రజలకు, పశ్చిమ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ రోజున నలభై ఎనిమిదవ డివిజన్లోని మరి మహోన్నతమైనటువంటి ఈ కార్యక్రమానికి ఐదు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. దానికి భక్తులందరూ కూడాను సహకరిస్తూ మరి ఇక్కడ విచ్చేసినటువంటి మా అన్నగారైనటువంటి నాగుల్ మీరా గారికి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి హృదయపూర్వకంగా నలభై ఎనిమిదో డివిజన్ తరపున కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఇలాంటి కార్యక్రమాలు మరి మా యొక్క కమిటీ విఘ్నేశ్వర శ్రీ బొజ్జ గణపతి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయటం, దానికి మాకు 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 అన్ని విధాలుగా సహకరించినటువంటి మా మైలవరపు వీరబాబు గారికి, అట్లాగే మా సగురుపిల్ల రమేష్కి, వరద రమేష్ గారికి, మరి అట్లాగే మన మన తమ్మిన సోమేశ్వరరావు గారికి, సొక్కర లక్ష్మణ గారికి కూడాను, అందరికి కూడాను, కోన నాగ్ గారికి, మరి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ ఈ రకంగా మరి మరి ఈ నలభై ఎనిమిదో డివిజన్లో ఈ రకంగా జరగడం ఇంకా ఇది ఫస్ట్ ఫస్ట్ కార్యక్రమం. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అద్భుతంగా చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Like, subscribe and press the bell icon for new updates.